దేశం గర్వించదగ్గ వ్యక్తి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం అని ఎన్టీఆర్ జిల్లా వాకర్స్ గవర్నర్ ఏ విజయలక్ష్మి వెల్లడించారు. అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ కేఎల్ రావు పార్కు ఆధ్వర్యంలో ఆదివారం మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా వాకర్స్ గవర్నర్ ఏ విజయలక్ష్మి హాజరై అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అబ్దుల్ కలాం పేరుతో అసోసియేషన్ ఏర్పాటు చేసి వాకర్స్ అసోసియేషన్ వారు కేఎల్ రావు పార్కులో యోగా కార్యక్రమాలు, షటిల్ వాకింగ్, మెడిటేషన్ నిర్వహిస్తున్నందుకు అసోసియేషన్ వారికి అభినందనలు తెలియజేశారు. అసోసియేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆమె కొనియాడారు. అసోసియేషన్ అధ్యక్షుడు బలివాడ శివకుమార్ పట్నాయక్ మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ వ్యక్తుల్లో అబ్దుల్ కలాం ఒకరన్నారు. ఆయన్ను స్మరించుకోవడం దేశ పౌరులందరికీ కర్తవ్యమన్నారు. పార్టీలో అనేక సేవా కార్యక్రమాలు అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్నామని బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అడిగిన వెంటనే వాకర్స్ అసోసియేషన్కి ముప్పై కుర్చీలు, జగుబిళ్ళ శ్రీనివాసరావు యోగా వారికి మైక్ను అందజేయడం, అలాగే ఉమ్మడిశెట్టి నాగ వెంకట సత్యనారాయణ రెండు ఫ్యాన్లు అసోసియేషన్కి అందజేశారన్నారు. అలాగే పట్నాయక్ రెండు ఫ్యాన్లు, రెండు డైనింగ్ టేబుల్లు అందజేయడం చాలా ఆనందదాయకమని తెలియజేశారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులను ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారిగా డిస్టిక్ గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. పార్కులో యోగా కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగించడం వల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం వాకర్స్ గవర్నర్ విజయలక్ష్మిని, సీనియర్ సిటిజన్ ఎం బాలనాగేశ్వరరావుని, యోగా గురువు సుబ్బారావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి జగుబిళ్ళ శ్రీనివాసరావు, పాస్ట్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్, అవారు Bullabbai, Obuleswararao, Vemula Venkatrao, Lions Club president Y Baburao, builders ప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యోగా సాధకులు బెస్ట్ డోనర్ రెండు ఫ్యాన్లు వారు అందజేశారు.
మీ పేర్లు, మీ పోస్ట్ చెప్పుకోండి.
శివకుమార్ పట్నాయక్ అధ్యక్షుడు,
వాకర్స్ క్లబ్ నేమ్ చెప్పండి.
అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్
పదవిని అంగీకరిస్తూ
పదవిని అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధుడినై
సంస్థ నియమావళికి బద్ధుడినై వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలు పాటిస్తూ
వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలు.
ఇది మన మాన్యువల్స్ అన్ని కూడా మీరు పాటిస్తున్నారు. ఇది మీరే, ఇది బాధ్యత మీరే. డిసిప్లిన్గా మెయింటైన్ మీరే. ప్రోగ్రామ్ వేసి కండక్ట్ చేస్తారు.
నేషనల్ ఎన్టీఆర్ జిల్లా మరి విజయలక్ష్మి ఈ సంవత్సరం గవర్నర్గా మరి పదవికి అంగీకరిస్తూ మరి ఈరోజు కేఎల్ఆర్ పార్క్ దగ్గర ఉండడం జరిగింది. కేఎల్ఆర్ పార్క్లో అబ్దుల్ కలాం వాకర్స్ క్లబ్ తరపు నుంచి మరి ఈ రోజు చక్కటి కార్యక్రమం, మరి వీళ్ళు వాకర్స్తో పాటు యోగా కార్యక్రమం, షటిలు, అలాగే వీళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు వీళ్ళు ఫామ్ చేసుకుంటూ క్లబ్ మెంబర్స్ అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవ్రీ మంత్ చక్కటి యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తూ, దీంతో పాటు పేద విద్యార్థులకు కూడా చక్కటి స్పాన్సర్స్ కూడా వీళ్ళకి వీళ్ళే జనరేట్ చేసుకుంటూ మరి అందరికి ఇవ్వడం కూడా అందుబా అందించడం జరుగుతుంది.
కలాం
దీంతోపాటు ఎవ్రీ సీజన్ ఏ సీజన్ అయితే ఉంటుందో దాని రిలేటెడ్గా ఉన్న ఏవైతే ప్రో- కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా జయప్రదంగా మరి వీళ్ళు నిర్వహిస్తూ ఆ, చక్కటి కార్యక్రమాలు, అలాగే నేచర్ సంబంధించింది మంచి గ్రీనరీ కూడా మరి ఇక్కడ ఫామ్ చేయడం, ఈ గ్రౌండ్ చాలా బాగా డెవలప్ చేయడం, మరి పట్నాయక్ గారు చాలా వెల్విష్గా వీళ్ళు అందరు మెంబర్స్ కోఆర్డినేషన్తో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా ఈ కేఎల్ రావు పార్కులో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాకర్స్ ఇంటర్నేషనల్ ఎన్టీఆర్ జిల్లా గవర్నర్ గారు అయినటువంటి విజయలక్ష్మి గారు వచ్చి మాతో క్లబ్ కార్యక్రమం నిర్వహించడం, ఈరోజు వా- అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమం పూర్వ కార్యక్రమం నిర్వహించి అనంతరం బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా వారు అమరావతి సెంటర్ వారి యొక్క మేము అడగంగానే వెంటనే వారి ఒక పాతి కుర్చీలు మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. అంతేకాకుండా జగిపిల్ల శ్రీనివాసరావు గారు యోగా వారికి మైక్ కావాలంటే వారు మైక్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ మైక్ కానీ, అలాగే సత్యనారాయణ గారు వారు ఏంటంటే రెండు ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ కేఎల్ రావు పార్క్లో అనేక సర్వీస్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాకర్స్ సీనియర్ లీడర్స్ అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు అబ్దుల్ కలాం ఆ, వర్ధంతి సందర్భంగా మాకు కూడా ప్రమాణ స్వీకారం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మేడం గారు మాతో ప్రమాణ స్వీకారం చేయించారు. అబ్దుల్ కలాం గారి యొక్క ఆశ చిన్నపిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టాలనే తపనతో ఆయన ఉద్యోగం అయినా రాష్ట్రపతి అయినా పిల్లలకి చదువు చెప్పడానికి, ఎంతో మందికి విద్యాభ్యాసం నేర్పించడానికి ఇంట్రెస్ట్ పెట్టే గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం గారు. వారు చనిపోవడం కూడా ఒక వి- విద్యా సంస్థకి వెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోవడం చాలా బాధాకరం. అలాంటి గొప్ప వ్యక్తులు మన దేశంలో జన్మించడం మనం అదృష్టంగా భావించుకుంటూ వారి వర్ధంతి పదో వర్ధంతి మనం జరుపుకోవడం మనం ఈ అసోసియేషన్ తరపున అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.